PRESS NEWSకి స్వాగతం. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రజాపాలన విజయోత్సవంలో భాగంగా ఎలుకుర్తి హవేలీ గ్రామంలోని గవర్నమెంట్ ఆయుర్వేదిక్ హాస్పిటల్లో యోగా శిక్షణ తరగతులను ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ యోగా చేయడం ద్వారా ఆరోగ్యంగా ఉండడం జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో RDD Pramiladevi, medical officer doctor Maidam Raju, special officer Hariprasad Babu, మాజీ ఎంపీపీ సౌజన్య, యోగా ఇన్స్పెక్టర్లను బోయిన మహేష్, సంఘ మేఘన, హెచ్ఎం అరుణ శంకర్, గ్రామ కారోబార్ శంకర్, సిబ్బంది, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత మీరు ఏదో టైంలో ఖచ్చితంగా అనారోగ్యానికి పాలవుతారు. పాలైన తర్వాత ఎక్కడికో హాస్పిటల్లో పోయి తిరగడం, అది చేయడం, ఇది చేయడం. ఇప్పుడు మొత్తం ఇదేంటంటే ఆరోగ్యం మీద బిజినెస్ చేస్తున్నారు బయట, మనీ కోసమే, మనీ పర్పస్ మీదనే మొత్తం బిజినెస్ చేస్తున్నారు, దందాలు చేస్తున్నారు. ఏది మన యొక్క శరీరం మీద, ఓకేనా? ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇప్పుడు ఈ కాలంలో ఎక్కువ ఏమవుతున్నాయి, ఓకేనా? బీపీ పెరుగుతున్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు షుగర్ ఉందనుకోండి, షుగర్ ఉంటే ఏం చేయాలా? యోగాసనం చేసుకుంటే సరిపోతుంది. అవి మీ బిఫోర్ మీ ఇంట్లో అద్దం ఉంటుంది కదా, లేవడంతోనే ఫస్ట్ ఆఫ్ ఇలా చేసిన తర్వాత బిట్వీన్ the chest, okay, రెండు పామ్స్ టుగెదర్ చేసి రెండు మొత్తం ఫింగర్స్ అనేది టుగెదర్ చేయాలి. ఏ ఫింగర్ అవుతుందో ఇప్పుడు ఇండెక్స్ ఫింగర్ అంటే ఇండెక్స్ ఫింగర్ తోని, మిడిల్ ఫింగర్ మిడిల్ ఫింగర్, okay. ఇలా ఫింగర్స్ క్లోజ్ చేసిన తర్వాత చేసి బిట్వీన్ the chest, ఈ చెస్ట్ మధ్యలో పెట్టేసిన తర్వాత స్ట్రేట్ ఇట్లా చూసుకుంటా ఒక మాక్సిమం 2 మినిట్స్ ఇట్లా ఉన్నారనుకో, మీకు చాలా రిలాక్సేషన్ అయిపోతుంది.
అందరు చేయండి, ఆయన చెప్పినట్టు చేయండి.
మీరు మార్నింగ్ మీకు వీలైతే కళ్ళు కూడా మూసుకోవచ్చు అక్కడికి వెళ్ళిన తర్వాత, ఓకేనా? కొంతమంది లేవడంతోనే కళ్ళు మూసుకున్నాను కింద పడిపోతుంది, నిద్ర వస్తుంది మళ్ళీ, ఓకేనా?